Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో అయితే సండే రోజు షూట్ చేసింది. అసలు ఎంత మంచి ప్లేస్కి వెళ్ళామో, ఇన్ని రోజులు ఈ ప్లేస్ ఎందుకు మిస్ అయ్యామని చాలా బాధపడ్డాను. డీటెయిల్డ్గా మొత్తం చెప్పేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సండే రోజు అయితే మేము తెలంగాణలో బాగా ఫేమస్ అయిన ఏడుపాయల వనదుర్గాదేవి టెంపుల్కి అయితే వెళ్ళాము. మార్నింగ్ 8కి స్టార్ట్ అయ్యాము. చూసారు కదా, వెళ్తుంటే దారిలో పచ్చటి పొలాలు, అలాగే మబ్బు బట్టి వెదర్ ఎంత చల్లగా, అసలు ఎంత అందంగా అనిపించిందో, అలాగే ఎంత పీస్ఫుల్గా అనిపించిందో. మేము ఇంటి దగ్గర 8కి స్టార్ట్ అయ్యాము, 10:30 కల్లా వచ్చేసాము ఇక్కడికి. దారిలో బ్రేక్ఫాస్ట్ చేసాము. టెంపుల్ దగ్గరికి వచ్చేటప్పటికి వాటర్ ఫ్లో ఉందని చెప్పి టెంపుల్ అయితే క్లోజ్ చేశారు. ఈ టెంపుల్ మీకు ఐడియా ఉందో లేదో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఖచ్చితంగా. చాలా బాగుంది టెంపుల్ అయితే మాత్రం. కొంచెం దూరం నుంచే టెంపుల్ని అయితే చూసేసి, అలాగే బయట అమ్మవారు అయితే ఇలా పెట్టారు. ఇక్కడ కూడా దండం పెట్టేసుకొని కాసేపు అయితే మొత్తం తిరిగి చూసాము. సండే అవ్వటం వల్ల కొంచెం క్రౌడ్ కూడా ఎక్కువగానే అనిపించింది. కానీ టెంపుల్ క్లోజ్ చేయడమే ఒక డిసప్పాయింట్మెంట్ అయింది. కానీ లేకపోతే చాలా బాగుంది. చుట్టూ వాటరే ఉన్నాయి ఈ టెంపుల్కి దగ్గరలో మొత్తము. ఇదంతా చూసేసి మేమైతే దీని దగ్గరలోనే ఇంకొంచెం దూరంలో, అంటే ఒక అర కిలోమీటర్ ఉంటుంది అనుకుంటా అంతే, వనదుర్గాదేవి ప్రాజెక్ట్ అని చెప్పి వాటర్ ఫ్లో అయ్యే ప్రాజెక్ట్ అయితే చిన్నది ఒకటి ఉంది. అక్కడికైతే వెళ్ళాము. అసలు ఈ డే మొత్తం ఎంత ఎంజాయ్ చేసామో అసలు మాకే తెలియదు అనమాట, అంత ఎంజాయ్ చేసాము. ఎందుకంటే వాటర్ ప్లేస్ అంటే పెద్దవాళ్ళకి అలాగే చిన్నపిల్లలకి ఎవరికైనా సరదాగా అనిపించిద్ది కదా. కాబట్టి ఈ ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వచ్చాము. అప్పటికే అందరూ స్నానాలు చేస్తా అంత హడావుడి హడావుడిగా ఉంది. మీరు కూడా ఒకవేళ విజిట్ చేయాలి అనుకుంటే పక్కనే కాబట్టి ఈ ప్రాజెక్ట్ కూడా ఒకసారి విజిట్ చేయండి. భలే ఉంది అసలు. వన్ డే సరదాగా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మిస్ అవ్వకుండా ఈ ప్లేస్కి వెళ్ళండి. మీరు ఎంత ఎంజాయ్ చేస్తారో నాది హామీ. మనమే ఎక్కువగా ఎంజాయ్ చేస్తాం పిల్లల కన్నా కూడా, అంత బాగుంది. అలాగే ఇక్కడ చేపలు కూడా పడుతున్నారు. చేపలు కూడా భలే తిరుగుతూ ఉన్నాయి. నేను చెప్పాను కదా ఇందాక, గుడి చుట్టుపక్కల సరౌండింగ్స్ మొత్తము 90% వాటర్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. భలే చల్లగా ఉంటుంది కూడా. ఒకసారి ఖచ్చితంగా మస్ట్ షుడ్గా ట్రై చేయండి వెళ్ళటానికి. చాలా వరకు హైదరాబాద్ నుంచి 2 to 3 hours. అలాగే దారిలో వస్తూ ఉంటే మొత్తం అడవి ఎక్కువగా ఉంటుంది, చల్లగా అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ని మనం ఫీల్ అవ్వచ్చు అనమాట.
చూసారు కదా వాటర్ ఫ్లో ఎలా ఉందో. అదిగాక రెయిన్లు పడుతున్నాయి కదా కాస్త, అందుకని చెప్పి వాటర్ ఫ్లో కాస్త ఉంది. అదే ఈ వాటర్ ఫ్లో లేకపోతే మాత్రం అసలు మనకి వచ్చినంత ఫీలింగ్ కూడా అనిపించదని నాకు అనిపించింది. తర్వాత ఇది చూసేసి కొంచెం దగ్గరలోనే విజిటింగ్ ప్లేస్ ఉన్నాయి అని చెప్పి మెదక్ అయితే వెళ్ళాము. మెదక్లో బాగా ఫేమస్ అయింది ఏంటి అని అక్కడ అడిగితే అందరినీ చర్చి చర్చి అని చెప్పారు. సరే ఒకసారి చూద్దాము, పద్దాకలు రాం కదా, మిస్ అవ్వటం ఎందుకు అని చెప్పి వెళ్ళాము. సండే కదా, అదిగాక క్రౌడ్ ఎక్కువగా ఉండి చర్చిలో ప్రార్థనలు అయితే జరుగుతున్నాయి. ఈ చర్చి కూడా అసలు చాలా బాగా నచ్చింది నాకైతే మాత్రం, డిఫరెంట్గా భలే ఉంది. లోపలికి వెళ్ళాము. నార్మల్ డేస్ అయితే లోపలికి కూడా ఇంకా ఎలో చేస్తారంట, కానీ సండే అవ్వటం వల్ల ప్రార్థనలు జరుగుతున్నాయి అని చెప్పి ఆ ఊరక గుమ్మం వరకు అయితే నిలబడి చూసేసి ఒకసారి మొత్తం అంతా బయటకు వచ్చేసాము. మీరు ఆ టెంపుల్ దగ్గరకు వచ్చేసారంటే మనం ఇక్కడ ఒక 4-5 విజిటింగ్ ప్లేస్ అయితే ఈజీగా చూసుకుని వెళ్ళొచ్చు. మేమైతే మాత్రం అలాగే చేసాము. ఒక డే మొత్తం అన్ని చోట్లకి తిరిగాము. కాబట్టి మీరు కూడా మార్నింగ్ వచ్చారనుకోండి, ఈవినింగ్ వరకు ఒకటంతా చూసుకొని క్లారిటీగా వెళ్ళొచ్చు. నేనైతే విజిటింగ్ ప్లేసెస్ మెయిన్ ఏమేమి ఉన్నాయో అవే దీంట్లో మెన్షన్ చేశాను. కొన్ని కొన్ని అవే చూపించాను కూడా. చూసారు కదా చర్చి ఇంత అందంగా అయితే ఉంది, భలే డిఫరెంట్ వైబ్ అయితే వచ్చింది. ఎవరో ఒకరు జనాలు అటు ఇటు వస్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు. ఈ చర్చి కూడా మెదక్ బస్ స్టాప్ ఆపోజిట్లోనే ఉంటుంది కరెక్ట్గా. లేదంటే మనం ఎవరిని అడిగినా కానీ ఈ ప్లేస్ గురించి కూడా డీటెయిల్డ్గా అయితే చెప్తున్నారు. బాగా ఫేమస్ అయిన ప్లేసెస్ కదా, కాబట్టి ఎవరినైనా అడిగితే మనము ఇది ఎక్కడ అని చెప్పి క్లారిటీగా చెప్తున్నారు. లేదంటే మనం గూగుల్లో సెర్చ్ చేసుకొని మనం ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని చెప్పి వెళ్ళినా కానీ చాలా పర్ఫెక్ట్గా అర్థమైపోతుంది కదా. నెక్స్ట్ ఈ అయిపోయిన తర్వాత ఇది మేము వెళ్ళిన విజిటింగ్ ప్లేస్ ఇంకోటి ఏంటంటే మెదక్ ఫోర్ట్ అనమాట. ఈ ఫోర్ట్ కూడా బాగానే ఉంది. కొంచెం ఎక్కటానికి టైం పట్టిందనే కానీ, కొంచెం కాళ్ళు నొప్పులు వచ్చినాయి అనే కానీ ఇది కూడా బాగుంది. పైకి ఎక్కితే మొత్తం మెదక్ అంతా సగం కనపడింది అనమాట, అంత బాగుంది. అలాగే ఎవ్వరూ లేరు ఇక్కడ, అసలు పీస్ఫుల్గా ఉంది. మేము మార్నింగ్ బయలుదేరేటప్పుడేమో చల్లగా ఉంది కదా వెదరు, చూసారు కదా ఇప్పుడు ఎంత మాడిపోతుందో, ఎండ మామూలుగా రాలేదు అసలు. 11:30కి అట్లా మేము ఇక్కడికి వెళ్ళాము. వెళ్ళేటప్పటికి ఫుల్ ఎండ కొడతా ఉంది విపరీతంగా. మేమైతే ఆఫ్టర్నూన్ కల్లా ఈ 3 ప్లేసెస్ విజిట్ చేసాము. ఏంటంటే Edupayala Vanadurga Devi temple, నెక్స్ట్ అలాగే మెదక్ ఫోర్ట్, నెక్స్ట్ అలాగే మెదక్లో ఫేమస్ చర్చ్. ఈ 3 అయితే కవర్ చేసాము. కాబట్టి మార్నింగే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది కాబట్టి కాస్త అందుకనే చెప్పి ట్రాఫిక్ కూడా కొంచెం తక్కువ ఉంటుందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఈ 3 అయితే విజిట్ చేసాము. తర్వాత మేమైతే బయలుదేరేటప్పటికే 3:30-4 అట్లా అయింది. మేము హైదరాబాద్ వచ్చేటప్పటికి 6:30 వరకు అయితే టైం అయింది. అందుకని చెప్పి మార్నింగే కొంచెం ఫాస్ట్గా వచ్చామనుకోండి, ఇంకా కొంచెం టైము కేటాయించడానికి అయితే బాగుంటుంది, పీస్ఫుల్గా ఇంకా కాసేపు ఎక్కువసేపు కూర్చోవడానికి, అట్లాగే అన్నీ జాగ్రత్తగా చూడటానికి.
ఇది అయిపోయిన తర్వాత మేము ఇంకొంచెం లోపలికి Pocharam Lake view point అని చెప్పి వాటర్కి సంబంధించింది ఉంది. ఇక్కడ కూడా వాటర్ చాలా బాగున్నాయి. ఆ ప్లేస్ అయితే విజిట్ చేసాము, అది కూడా చాలా బాగుంది. ఒకసారి వెళ్తే ఖచ్చితంగా అది కూడా చూడండి. కానీ మనం మెయిన్ ఇట్లాగా వర్షాలు పడుతున్నప్పుడు వెళ్తేనే కొంచెం వాటర్ బాగా వస్తా మనం చూడటానికి కూడా అందంగా కనిపిస్తాయి. అదే వాటర్ తక్కువగా ఉన్నాయి అనుకోండి, అంత మనం ఎంజాయ్ చేయలేము, చూసినా మనకు అంత అనిపించదు. కాబట్టి మీరు కొంచెం ఇట్లాంటి టైంలోనే ప్లాన్ చేసుకుంటే బెటరు. కానీ టెంపుల్ క్లోజ్ చేస్తారేమో అని ఒక్క ఫీలింగ్ తప్ప ఈ మిగిలిన వాటర్ ప్లేసెస్కి వస్తే మొత్తం చాలా ఎంజాయ్ చేస్తారు. నేను చెప్పింది అయితే ఇదే. దీనికి రెండు దారులు ఉన్నాయి. ఒక దారేమో అటువైపు నుంచి ఉంటుంది, అది క్లోజ్ చేసేసారు, రానివ్వట్లేదని చెప్పారు. సరే అని చెప్పి ఈ దారిలో వేరే వాళ్ళు అడిగితే అక్కడ వాళ్ళు ఈ దారిలో వెళ్ళొచ్చండి, చాలా దగ్గరగా వెళ్ళి చూడొచ్చు పై నుంచి బ్రిడ్జ్ మీద నుంచి అని చెప్పారు. సరే అని చెప్పి వెళ్ళాము. ఇంకోటి ఏంటంటే మొన్న వర్షాలు వచ్చి గండి పడింది అని చెప్పి ఒక ప్రాజెక్ట్ గురించి చూపించారు. మీరు న్యూస్లో చూసే ఉంటారో లేదో, ఆ ప్రాజెక్ట్ ఇదే అనమాట. దాని గురించి అక్కడ మాట్లాడుకుంటున్నారు, ఇలా గండి పడింది అప్పుడు వాటర్ ఫ్లో ఎక్కువగా ఉండటం వల్ల అని చెప్పి. ఈ ప్లేస్కి వచ్చినా కానీ మొత్తం చుట్టూ వాటరే ఉంటాయి. అసలు భలే అందంగా అనిపించింది. కింద దాకా వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూసాము. కానీ ఇంకా వాటర్ ఫ్లో ఎట్లా ఉంటుందో ఏమో తెలియదు కదా పిల్లలతో అని చెప్పి కొంచెం దూరం దూరంగానే ఉండి చూసి పక్కొచ్చేసాము. మీరు పిల్లలతో వెళ్ళాలి అనుకుంటే వెళ్ళి కొంచెం జాగ్రత్తగా సేఫ్గా అయితే మొత్తం చూసి రావచ్చు. ఒకసారి మీరు విజిట్ చేయండి, చాలా బాగున్నాయి అన్ని ప్లేసెస్. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ ప్లేసెస్కి వెళ్తే నేను చెప్పింది కరెక్టా కాదని మీకు అర్థమైద్ది. ఇన్ని రోజులు ఈ ప్లేస్ ఎందుకు మిస్ అయ్యామా అని చెప్పి కూడా అనిపించింది. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వీడియో నచ్చితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.